హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. Jr ntr గారు అయితే నందమూరి తారక రామ Mokshagna తేజ బర్త్డే విషెస్ చెప్తూ, అట్లానే తన అంటే ఇప్పుడు ఏదైతే మూవీ తన డెబ్యూ మూవీ ఉందో దానికి కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ అంటే తన ఎక్స్లో అయితే ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. సో దీనికి సంబంధించి మరిన్ని విషయాలు మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సార్, ఇప్పుడు చూస్తుంటే Jr ntr గారు, సో ఇప్పుడు చూస్తుంటే సార్ అంటే Jr ntr గారు తారక రామ Mokshagna తేజ గారికి కూడా అంటే బర్త్డే విషెస్ చెప్తూ దాంతో పాటు తన డెబ్యూ మూవీకి కూడా అంటే సినిమా ప్రపంచంలోకి welcome చెప్తూ అంటే బెస్ట్ విషెస్ కూడా చెప్పడం జరిగింది తన ఎక్స్ ఖాతాలో. సో దీన్ని అసలు ఎలా చూడాలి, ఏమిటంటారు మరి?
సో మనందరికీ అంటే ఆ రెండు ఫోర్సెస్ ఏవైతే ఉన్నాయో బాలకృష్ణ, Jr ntr అని రెండు ఫోర్సెస్, వీటికి సంబంధించి రకరకాల స్పెక్యులేషన్స్ ఎప్పుడూ కూడా వార్తల్లో ఉంటానే ఉంటాయి.
అవును సార్.
సో ఇటీవల జరిగినటువంటి నందమూరి బాలకృష్ణ సినీ స్వర్ణోత్సవం ఏదైతే గ్రాండ్గా జరిగిందో నోవాటల్లో, దానికి Jr ntr వస్తారా రారా అనేది కూడా పెద్ద ఒక వార్తగా కొంత కొన్ని అంటే కొంత టైం నడిచింది అది. కానీ ఆయన అదే టైంకి కర్ణాటకలో తన కుటుంబంతో సహా వెళ్ళి అమ్మతో పాటు, సో అక్కడ అంటే ఆమె పుట్టినరోజు సెప్టెంబర్ రెండు కాబట్టి సో ఆ సందర్భంగా ఆమె చిరకాల కోరిక అయినటువంటి అక్కడ శ్రీకృష్ణ మఠం, అట్లాగే అక్కడ దేవాలయాలు వీటిని సందర్శిస్తున్నామని చెప్పేసి ఆయన పోస్టులు పెడుతూ వచ్చారు కరెక్ట్గా అదే టైంలో. సో దాన్ని బట్టి ఆయనకి అంటే ఈ ప్రోగ్రామ్కి ఆయన రావట్లేదు అనే విషయం ముందుగానే తను తెలియజేశాడు. సో చాలామంది అనుకున్నట్లుగానే ఆయన రాలేదు. సరే, కొంతమంది ఏమంటే ఆశాభావంతో ఉన్నారు, దీనికి వస్తే సో ఏదైతే ఇద్దరి మధ్య గ్యాప్ ఉందని చెప్పేసి ప్రచారం జరుగుతుందో అది లేదు అని చెప్పేసి ప్రూవ్ చేసినట్లు అవుతుంది. సో ఒకవేళ విభేదాలు ఉన్నా కూడా అవి కూడా సమస్య పోతాయి, కనీసం ఫ్యాన్స్ మధ్య ఉన్నటువంటి వారికి కూడా తెరపడుతుంది అన్నట్లుగా అనుకున్నారు. కానీ అవేవి జరగలేదు, తను రాలేదు. అయితే ఇటీవల జరిగినటువంటి అంటే ఆంధ్రప్రదేశ్లో వరద ముంపుకు గురైనటువంటి ప్రాంతాలకు సంబంధించి Jr ntr ఒక కోటి రూపాయల విరాళం ప్రకటించారు. ప్రకటించినప్పుడు లోకేష్ thanks బావా అని చెప్పేసి ట్వీట్ చేశారు. సో స్పందించినందుకు, సో వరద బాధితులకి వాళ్ళ సహాయార్థం సీఎం సహాయానికి డబ్బులు అందజేస్తున్నందుకు యాభై లక్షలు ఇక్కడ, తెలంగాణలో యాభై లక్షలు ఆయన ఇస్తున్నట్టు ప్రకటించారు.
విరాళం అందించిన
దాని మీద లోకేష్ స్పందించడం, ఇదంతా కూడా అంటే మా మా మధ్య ఏమీ లేవు అని వాళ్ళు ఎప్పటికప్పుడు చెప్పడానికి ట్రై చేస్తూ వస్తున్నారు. కానీ మనం మాత్రం, మనం అంటే మీన్స్ సోషల్ మీడియాలో అలాగే బయట వ్యక్తులందరూ కూడా వీళ్ళ మధ్య గ్యాప్ ఉంది, సో అందుగురించే రాలేదు, కళ్యాణ్ రామ్ కూడా రాలేదు. సో ఇద్దరు కూడా బాలకృష్ణకి అలాగే నారా ఫ్యామిలీకి దూరంగా ఉంటూ ఉన్నారు అని చెప్పి అది దాన్ని నమ్ముతూనే వస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే Mokshagna ఎంట్రీ నిమిత్తం అలాగే ఆయన పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ ఆరు, సో Mokshagna తన హీరోగా లాంచ్ అవుతున్నటువంటి సినిమా సంబంధించినటువంటి లుక్ ఇలా ఉండబోతుంది అని చెప్పి ప్రశాంత్ వర్మ రివీల్ చేశాడో, సో దాన్ని సో ఆయన ఆ స్టిల్ని మళ్ళీ తన పోస్ట్లో పెట్టి, సో ఇక్కడ చూస్తే congratulations on your debut into the world of cinema, may all the divine forces along with తాతగారు shower blessings upon you as you begin a new chapter in your life, happy birthday Mokshu so అని చెప్పేసి చాలా క్యూట్గా ఆయన పెట్టారు. అంటే నీ జీవితంలో ఒక కొత్త చాప్టర్ని స్టార్ట్ చేయబోతున్న సందర్భ ప్రారంభించబోతున్న సందర్భంగా దైవిక శక్తులతో పాటు తాతగారి ఆశీస్సులు కూడా నీకు ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా అని చెప్పేసి అదే సందర్భంగా కంగ్రాచులేషన్స్ కూడా చెప్తూ, అంటే స్వాగతిస్తున్నాను నువ్వు రావటం సినిమాల్లోకి అని చెప్తూ ఆయన ఒక మంచి, అంటే ఊరికే ఏదో ఒక్క లైన్లో కాకుండా కాస్త వివ వివరంగానే ఆయన ఇవ్వటం అనేది చాలామందికి నచ్చింది అది అని చెప్పాలి.
ఆశీర్వాద్ సినిమా ప్రపంచంలోకి
ఇప్పుడు అంటే Jr ntr మోక్షు అని చెప్పేసి తనని సంబోధించడం, అంటే వాళ్ళందరూ కూడా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా మోక్షు అనే సంబోధిస్తూ ఉంటారు. సో మొత్తానికి నాకు వాళ్ళ మీద అభిమానము, ప్రేమ ఉన్నాయి, సో నాతో నాకు వాళ్ళతో అనుబంధం ఉంది అని చెప్పేసి తన ట్వీట్ ద్వారా సో Jr ntr ఆ ప్రయత్నం చేశారని చెప్పాలి. దీన్ని Jr ntr అభిమానులందరూ కూడా దాన్ని విస్తృతంగా దాన్ని వైరల్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏదైతే మోక్షని స్వాగతిస్తూ తను పెట్టినటువంటి ట్వీట్ బాలయ్య అభిమానులు కానీ అలాగే Jr ntr ఫ్యాన్స్ మధ్య మరి ఏదైతే వార్ ఒకటి నడుస్తూ ఉందో, అంటే బాలయ్య ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు జూనియర్ ఎన్టీఆర్ని ఓన్ చేసుకోవడానికి వాళ్ళు సం సంకోచిస్తూ ఉన్నారు అనే అభిప్రాయం అయితే ఉంది. సో అట్లాగే Jr ntr కూడా దానికి తగ్గట్లుగానే ప్రవర్తిస్తున్నాడు అంటూ నందమూరి ఫ్యాన్స్ అంటే కొంచెం ఎడంగా బిహేవ్ చేస్తున్నాడు, తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటూ వచ్చాడు, ఎలక్షన్ల టైంలో అందరూ కూడా ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా ఎంతో కొంత, అంటే ఇప్పుడు హరికృష్ణ గారు అమ్మాయి చూసుకుంటే సుహాసిని, ఆమె కూడా పార్టీకి సంబంధించి ఆ రోజుల్లో యాక్టివ్గా ఆమె పార్టిసిపేట్ చేశారు. అలా అందరూ కూడా ఉన్నప్పుడు మరి అదే హరికృష్ణ గారి కుమారులైనటువంటి కళ్యాణ్ రాము అలాగే ntr, Jr ntr ఎందుకు దూరంగా ఉన్నారు అనే ప్రశ్న ఒకటి వచ్చింది. సో కనీసం ఒక అంటే మినిమం ఒక ట్వీట్ కూడా ప్రచారంలోకి రాకపోవటం అనేది పక్కన పెడితే కనీసం ఫేవర్గా సో వీళ్ళు రావాలని కోరుకుంటున్నానని చెప్పేసి ఆయన అప్పుడు వెయ్యి కనీసం ట్వీట్ కూడా వేయకపోవడం అనేది చాలా విమర్శలకి తావిచ్చింది. సో వీళ్ళిద్దరూ కూడా కావాలని దూరంగా ఉంటున్నారు అని చెప్పేసి అందరూ అనుకునేటట్లు చేసింది. అలాగే వీళ్ళు అంటే ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చి వచ్చిన రెండు రోజులకి మిగతా వాళ్ళందరూ కూడా అందరూ కూడా శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తే వీళ్ళు మాత్రం అంటే Jr ntr కానివ్వండి, కళ్యాణ్ రామ్ కానివ్వండి, రెండు రోజుల తర్వాత ట్వీట్ చేయటం అది కూడా విమర్శలకు తాగొచ్చు.
అవునవును సార్.
ఇంత టైం పట్టిందా నీకు ఇది అభినందించడానికి అని చెప్పేసి అప్పుడు కూడా విమర్శలు వచ్చాయి. సో ఇలాంటి అంటే ఇంత విమర్శలు వస్తున్న టైంలో Jr ntr మీద, ఎందుకంటే తన సినిమా ఈ నెల సెప్టెంబర్ ఇరవై ఏడున దేవర పార్ట్ వన్ రిలీజ్ ఉంది.
అవును సార్.
సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా నందమూరి అభిమానుల యొక్క ఆశీర్వచన ఆశీర్వాదాలు కూడా Jr NTRకి అవసరం, వాళ్ళ ప్రేమాభిమానాలు కూడా కావాలి. సో ఎలాంటి నెగటివిటీ లేకుండా సో పాజిటివిటీతో ఆయన సినిమా రిలీజ్ కావాలంటే ఖచ్చితంగా ఆయన వీటన్నిటికి కూడా చెక్ పెట్టాల్సినటువంటి అవసరం తన మీద ఉంది, Jr ntr మీద. సో బహుశా అందులో భాగంగానే ఇప్పుడు Mokshagnaకి సో కంగ్రాచులేషన్ చెప్తూ, తన ఎంట్రీకి కంగ్రాచులేషన్ చెప్తూ, అట్లాగే తనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ తన ఎక్స్ వేదికగా తను ట్వీట్ చేశాడని చెప్పేసి, పోస్ట్ పెట్టాడని చెప్పేసి మనం భావించాల్సి ఉంటుంది.
శుభాకాంక్షలు.
సో ఏదేమైనా ఇది ntr ఫ్యాన్స్కి మాత్రం సో దాన్ని స్వాగతిస్తూ అభినందిస్తూ కింద కామెంట్లు పెడుతూ ఉన్నారు. సో యాజ్ యూజువల్గా ట్రోలర్స్ అనేవాళ్ళు ఉంటారు కాబట్టి ట్రోలర్స్ చేసే పని ట్రోలర్స్ కూడా చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం Mokshagnaకి సంబంధించి వస్తా, ఇప్పుడు అతను Mokshagna తేజ కాదు, సో నందమూరి తారక రామ అనే అంటే తారక రామ అనే దాన్ని యాడ్ చేశారు, ఒక స్క్రీన్ నేమ్ మారబోతూ ఉంది అనేది తెలియజేశారు.
నందమూరి.
సో ఇప్పుడు అంటే ఈ నందమూరి తారక రామ తారక రామ Mokshagna తేజకి నందమూరి తారక రామారావు పెట్టినటువంటి అంటే కంగ్రాచులేట్ చేస్తూ పెట్టినటువంటి పోస్ట్ ఏదైతే ఉందో అది మీడియాలో, సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉంది. చూద్దాం అదే ఇతను ఇంకా మరింతగా అంటే నేను నందమూరి ఫ్యామిలీలో వాడిని, వీళ్ళకి దగ్గరగా ఉన్నాను అని చెప్పి తను Jr ntr మరిన్ని ఇలాంటి ఏమన్నా ముందు ముందు ఆ ప్రయత్నాలు ఇంకేమైనా చేస్తాడేమో చూద్దాం.
Right sir, right. Thank you so much sir.
Thank you.